ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జూలై 2వ తేదీ బుధవారం thularasi వారు భయంకరమైన వార్త వింటారు. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి జూలై 2వ తేదీ బుధవారం thularasiలో జన్మించిన జాతకులు ఎటువంటి భయంకరమైన వార్త వినబోతున్నారు, ఏ విధంగా మీరు ఆ యొక్క వార్త నుంచి తప్పించుకుని జాగ్రత్తగా ఉండాలనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల్లో మీ యొక్క గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ప్రతికూలంగా ఉందా లేదంటే అనుకూలంగా ఉందా, గోచర ఫలితాలు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, అసలు జ్యోతిష్య పండితులు మీ గురించి ఏమని అంటున్నారు,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
మీ యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, రాబోయే రోజుల్లో మీ యొక్క జీవితం ఎలా ఉండబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జూలై 2వ తేదీ నుంచి thularasi వారు అనేక సమస్యలను ఎదుర్కోబోతున్నారు. అంతేకాదండి, మీరు చాలా విధాలుగా నష్టపోతారు. అందుకే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. ఎందుకంటే ఆ రోజున thularasiలో కుజుడు కేతువుల కలయిక ఏర్పడుతుంది. ఇది thularasiలో జన్మించిన జాతకులపైన తీవ్రమైనటువంటి వ్యతిరేక ప్రభావం చూపెట్టబోతుంది. గ్రహాలు మీకు అనుకూలంగా లేవు. అందుకే ఈ thularasi వారు జరభద్రం అంటున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. కుజుడు కేతువుల కలయిక వలన thularasi వారు అనేకమైనటువంటి ఆర్థికపరమైన సమస్యలను ఎదుర్కోబోతున్నారని చెప్తున్నారు. అంతేకాదండి, మీరు ఏదైనా సరే ఒక పనిని ప్రారంభించాలనుకుంటే దాన్ని కొన్ని రోజుల వరకు వాయిదా వేసుకోవడం చాలా మంచిదని చెప్తున్నారు పండితులు. లేకపోతే నష్టం తప్పదట. అలాగే విద్యార్థులు కూడా చాలా రకాలుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి, లేదంటే సమస్యలు తప్పవు. కుజ కేతువుల కలయిక thularasiలో జన్మించిన జాతకులకు అనేకమైనటువంటి ఇబ్బందులను తీసుకొస్తుంది. వీరు కెరీర్ పరంగా చాలా సమస్యలను ఎదుర్కొంటారు. అంతేకాకుండా ఈ రాశి ఉద్యోగస్తులు పనిచేసే చోట ఎవరితో వాగ్వాదం పెట్టుకోకుండా ఉండాలి, లేకపోతే జాబ్ పోయే ప్రమాదం లేకపోలేదని చెప్తున్నారు. అంతేకాకుండా ప్రయాణాల్లో కూడా జాగ్రత్త అవసరం.
ఇక ఈ రాశి వారు ఏదైతే అనుకుంటున్నారో ఆ పనులు అస్సలే కావు. వ్యాపారస్తులు చాలా రకాలుగా నష్టాలు చూస్తారు. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కూడా జూన్ 2వ తేదీ నుంచి అస్సలే కలిసి రాదట. అందుకే కొత్త పనులకు శ్రీకారం చుట్టకపోవడం మంచిదని చెప్తున్నారు. ఇక విద్యార్థులకు కూడా ఇది గట్టు కాలమనే చెప్పాలి. ఇక కుజకేతుల ప్రభావం వలన ఈ రాశి వారు ఆర్థికంగా చాలా సమస్యలను ఎదుర్కోబోతున్నారు. వీరు చేపట్టిన పనులు ఒక్కటి కూడా పూర్తి కాకుండా, అలాగే ఇచ్చిన డబ్బు కూడా చేతికి అందక చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందుకే ఈ రాశివారు ఎట్టి పరిస్థితుల్లో కూడా జూలై నెల నుంచి 51 రోజుల పాటు అసలు ఇతరులకు డబ్బు ఇవ్వకపోవడే మంచిదని చెప్తున్నారు పండితులు. అంతేకాకుండా డబ్బు విషయంలో మీరు ఆచితూచి అడుగులు వేయాలి. మీరు ఒకవేళ ఎవరికన్నా ఇచ్చినా కూడా ఆలోచించాలి, వీరికి డబ్బు ఇస్తే సేఫా కాదా అనేది ఆలోచించి ఆ తర్వాతే వారికి ఇక ఎటువంటి పరిస్థితుల్లో వారు డబ్బు అడుగుతున్నారన్న విషయం మీరు గ్రహించాలి. వారికి సీరియస్గా కావాలి, వారికి ఖచ్చితంగా వారికి ఆ డబ్బు చాలా అవసరం, చాలా నీడ్ ఉంది అనుకున్నప్పుడు మాత్రమే డబ్బు ఇస్తే బెటర్. పైగా ఇంకో విషయం ఏంటంటే ఇచ్చి ఇక ఆ డబ్బు మీది కాదనుకోవాలి. మీదే అనుకుని ఇచ్చారంటే ఆ డబ్బు తిరిగి వస్తుందని నమ్మకం అయితే లేదు. ఎందుకంటే గ్రహాలు మీకు డబ్బుకు సంబంధించి అసలు అనుకూలంగా లేవన్నమాట. మీకు ఆర్థిక వ్యవహారాలు ఏవి కూడా కలిసి రావు. ఎవరికైనా డబ్బు ఇచ్చారనుకోండి మర్చిపోవాల్సిందే, ఇక వస్తే వచ్చినట్లు, లేదంటే లేదనమాట. కాబట్టి డబ్బు ఇవ్వకపోవడమే మంచిది. ఒకవేళ మీరు ఆ డబ్బు వారికి తప్పనిసరి పరిస్థితులు ఇవ్వాలి అనుకుంటే ఇక దానిపైన ఆశలు వదులుకోవాలి. ఇకపోతే ఈ తులరాశిలోకి కుజుడు కేతుల కలయిక వలన రావటం వలన అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందండి. అంతేకాకుండా ఇంట్లో కూడా గొడవలతో మనశ్శాంతి కరువు అవుతుంది. చాలా రకాలుగా సమస్యలు ఎదురవుతుంటాయి. అందుకే ఈ సమయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పులు ఇవ్వడం కానీ తీసుకోవటం కానీ అస్సలే చేయకూడదు. ఇక ప్రేమ జీవితంలో సమస్యలు వస్తాయండి. ఫలితంగా మీ మనసు కలత చెందుతుంది, అసలు బాగోదు. ఇక యంగ్స్టర్స్కి మానసిక ఒత్తిడి పెరిగిపోతుంటుంది. కెరీర్ గురించి దిగులు పట్టుకుంటుంది. ఇక ఈ సమయంలో మీరు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కెరీర్లో ఎదగడానికి అవకాశాలు రావు. దీనివల్ల మనసు కలత చెందుతుంది. వ్యాపారులు ఆర్థికంగా నష్టపోతారు. అప్పులు కూడా చేయాల్సి వస్తుంది. ఇక ఏదైనా పెద్ద కంపెనీలో పెట్టుబడి పెట్టి ఉంటే దాని నుంచి పెద్దగా ప్రాఫిట్ వచ్చే ఛాన్స్ అయితే లేదండి. ఇక ఈ సమయంలో thularasi వాళ్ళ మీద నెగిటివ్ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. ఆర్థిక పరిస్థితి అంత బాగుండదు. ఇకపోతే జూలై 2వ తేదీ బుధవారం thularasi వారు భయంకరమైన వార్త వింటారు. మీ ఇంట్లోని కుటుంబ సభ్యులు ప్రమాదాల బారిన పడే ఛాన్స్ ఉందండి. కాబట్టి మీరు ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం గుర్తుపెట్టుకోండి. అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకుని thularasi వారు మీ ఇంట్లోని కుటుంబ సభ్యులు ప్రమాదాల బారిన పడే అవకాశం ఉంది కాబట్టి ఒకవేళ మీరు డ్రైవ్ చేస్తున్నప్పుడు మీరు చాలా జాగ్రత్తగా వాళ్ళని సేఫ్గా తీసుకెళ్ళాలి. లేదు ఇతరులు డ్రైవ్ చేస్తున్నా కూడా వాళ్ళకి ఒకటికి రెండు సార్లు గుర్తు చేయండి. చాలా జాగ్రత్త అవసరమని వారికి చెప్పండి. లేదంటే ప్రమాదాన్ని మనం అస్సలు అంచనానే వేయలేం. ఇకపోతే ఉద్యోగులకు సహోద్యోగులతో గొడవలు జరిగే ఛాన్స్ ఉంది. దీనివల్ల ఆఫీస్ పని మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఆస్తికి సంబంధించి కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరిగే ఛాన్స్ కూడా ఉంది. ఇక ఈ టైంలో మీ మనసు కాస్త అస్థిరంగా ఉండొచ్చు. ముఖ్యంగా విద్యార్థులకు ఈ సమయం కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. మీ ఏకాగ్రతకు భంగం కలగొచ్చు. మీరు ఎంత కష్టపడి పనిచేసినా ఆశించిన ఫలితాలు రావు. ఎందుకంటే ఈ యొక్క విద్యార్థులు ఈ సమయంలో వారి యొక్క దృష్టిని కోల్పోతారు. ఎంత కాన్సన్ట్రేట్ చేసి చదివినా కూడా ఫలితాలు రాక ఇబ్బందులు పడతారు. దానివల్ల కాస్త ఒత్తిడి, ఆలోచనలు, యాంగ్జైటీ ఇవన్నీ కూడా ఎక్కువైపోతుంటాయి. కాబట్టి విద్యార్థులు గుర్తుపెట్టుకోండి, మీ వంతు ప్రయత్నం 100కి 200% పెట్టండి. మీరు ఏదైనా కోర్స్ తీసుకోవాలన్నా, ఏదైనా రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం, ఏదన్నా లేదు అంటే ఏదైనా జాబ్ మీరు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు, లేదు అనుకుంటే మీరు విదేశాలకు వెళ్ళి జాబ్ చేయాలి, విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, ఇటువంటి ప్రయత్నాలు అంటే ప్రజెంట్ చదువు పూర్తి చేసిన విద్యార్థులు ఇలా ఈ రకంగా మీరు జాబ్కి ప్రిపేర్ అవుతున్నా కానీ ఎక్కువ ఏకాగ్రత చాలా అంటే చాలా అవసరం ఈ సమయంలో. మిగిలిన టైంలో కంటే కూడా ఈ సమయంలో మీరు మరింత ఏకాగ్రత పెడితేనే మరింత ముందు ముందు రోజుల్లో రాణిస్తారు. లేదంటే కాస్త కష్టతరమని చెప్తున్నారు పండితులు. ఇకపోతే వృత్తిపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి thularasi వారు. ఈ కాలంలో తొందరపాటుగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. ఈ కాలంలో కొత్త పని ప్రారంభించాలని ఆలోచిస్తుంటే అనుభవం ఉన్న వ్యక్తులను సంప్రదించండి. అంటే మీకు తెలిసిన వ్యక్తులు, మీ యొక్క శ్రేయోభిలాషులు, ఇంట్లోని పెద్దవాళ్ళు, మీ కుటుంబీకులు, మీ ఫ్రెండ్స్, అది కూడా మీ తోటి ఫ్రెండ్స్ కాదండి, మీ కొలీగ్స్ కానీ ఇలా ఉంటారు కదా మీ తోటి వాళ్ళు, వాళ్ళని సంప్రదించి మీరు దేనికైతే ఆలోచన చేస్తున్నారో అందులో వారికి అనుభవం ఉన్న వ్యక్తులను కానీ ఇలాంటి వ్యక్తులను సంప్రదిస్తే మీకు సరైన నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ యొక్క సమయంలో ఎవరైనా చదువులో విద్యార్థులు ఇబ్బందులు పడుతుంటే వారి సమయంలో ఆ యొక్క ఇబ్బందులు ఎదుర్కోవడానికి ఏకాగ్రతను పెంచుకోండి. మీ ఇంట్లో వాతావరణం కూడా కొంత ఒత్తిడితో కూడుకుని ఉంటుంది కాబట్టి దాని నుంచి బయటపడడానికి చూడండి. ఈ సమయంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇక ఈ రాశి నుంచి ఆరో స్థానంలో రవాణా చేయనున్నాడు కుజుడు. కాబట్టి ఈ కాలంలో మీకు మానసిక ఒత్తిడి పెరిగే ప్రమాదం మరింత ఉంటుంది. మీరు ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. ఈ కాలంలో మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి ఈ యొక్క రాశివారు వాదనలకు దూరంగా ఉండాలి, చెడు పనులకు దూరంగా ఉండాలని గుర్తుపెట్టుకోండి thularasi వారు. సో చూశారు కదా thularasi వారు, జూలై 2వ తేదీ బుధవారం thularasi వారు ఎటువంటి భయంకరమైన వార్త వింటారో, ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.